గాదు యొక్క నిబంధన. యాకోబు మరియు జిల్పా యొక్క 9వ కుమారుడు. అధ్యాయం 1. గాదు యాకోబు మరియు జిల్పాల 9వ కుమారుడు, గొర్రెల కాపరి మరియు బలమైన వ్యక్తి, కానీ హృదయంలో హంతకుడు. 25వ వచనం ద్వేషానికి చెప్పుకోదగిన నిర్వచనం. గాదు తన జీవితంలోని 125వ సంవత్సరంలో తన కుమారులతో ఏమి మాట్లాడాడో గాదు యొక్క నిబంధన ప్రతిలో వారితో ఇలా అన్నాడు: నా పిల్లలారా వినండి, నేను యాకోబుకు పుట్టిన 9వ కొడుకు మరియు నేను మందలను మేపడంలో పరాక్రమవంతుడిని. దాని ప్రకారం నేను రాత్రి మందను కాపలాగా ఉంచాను మరియు సింహం లేదా తోడేలు లేదా ఏదైనా క్రూరమృగం మడతకు ఎదురుగా వచ్చినప్పుడు నేను దానిని వెంబడించి దానిని అధిగమించి నా చేతితో దాని పాదాన్ని పట్టుకుని రాయి ఇసిరి దానిని చంపాను. ఇప్పుడు నా సోదరుడు యోసేపు 30 రోజులు మాతో పాటు మందను మేపుతున్నాడు మరియు చిన్నవాడు. అతను వేడి కారణంగా అనారోగ్యంతో ఉన్నాడు. అతడు హెబ్రోనుకు తిరిగి మా తండ్రి యొద్దకు వెళ్ళెను. మరియు జిల్పా మరియు బిల్హాల కుమారులు రూబేను మరియు యూదా తీర్పుకు వ్యతిరేకంగా మందలోని ఉత్తమమైన వాటిని చంపి తింటున్నారని యోసేపు మా తండ్రికి చెప్పాడు. నేను ఎలుగుబంటి నోటి నుండి గొర్రెపిల్లను విడిపించి ఎలుగుబంటిని చంపినట్లు అతడు చూశాడు. కానీ గొర్రెపిల్ల బతకలేదని మనం తిన్నామనే బాధతో దాన్ని వధించాడు. యోసేపు అమ్మబడిన రోజు వరకు ఈ విషయం గురించి నాకు కోపం వచ్చింది మరియు ద్వేషపూరితమైన ఆత్మ నాలో ఉంది. మరియు నేను యోసేపు గురించి చెవులతో వినాలని లేదా అతనిని కళ్ళతో చూడాలని అనుకోలేదు, ఎందుకంటే అతను యూదా లేకుండా మందను తింటున్నాము అని మా ముఖాముఖిగా మందలించాడు. అతను మా నాన్నగారితో చెప్పిన వాటిని నమ్మాడు. నా జీన్, నా పిల్లలు, నేను అతనిని నా హృదయం నుండి అసహించుకున్నందున నేను అతనిని చంపాలని చాలాసార్లు కోరుకున్నాను. అంతేకాదు, అతని కలల కోసం నేను అతనిని మరింత ద్వేషించాను మరియు నేను నొక్కాలని కోరుకున్నాను. ఒక ఎద్దు పొలంలోని గడ్డిని లాగేసినట్లు జీవించే వారి దేశంలో నుండి అతనిని బయటకు పంపాడు. యూదా అతని రహస్యంగా ఇష్మాయేలీయులకు అమ్మేశాడు మరియు ఇజ్రాయేలులో గొప్ప దుర్మార్గం చేయకూడదని మన పూర్వీకుల ఎలోహిం అతనిని మన చేతుల్లో నుండి విడిపించాడు. మరియు ఇప్పుడు నా పిల్లలారా, నీతిగా పనిచేయడానికి సత్య వాక్యాలను మరియు సర్వోన్నతమైన చట్టాన్ని వినండి. మరియు ద్వేషం యొక్క ఆత్మ ద్వారా తప్పుదారి పట్టవద్దు, ఎందుకంటే ఇది మనుషుల అన్ని పనులలో చెడుగా ఉంటుంది. మనుషుడు ఏమి చేసినను ద్వేషి వానిని అసహ్యపరచును. మనుషుడు ఎలోహింకు భయపడి నీతి అందు సంతోషించినను అతడు అతనిని ప్రేమించడు. అతను సత్యాన్ని అవమానపరుస్తాడు. అతను వర్ధిల్లుతున్న వాడిని అసూయపరుస్తాడు. అతను చెడు మాట్లాడే వారిని స్వాగతిస్తాడు. అతను అహంకారాన్ని ప్రేమిస్తాడు, ఎందుకంటే ద్వేషం అతని ఆత్మను గుడ్డిలో పడేస్తుంది. నేను కూడా అప్పుడు యోసేపు వైపు చూశాను. కాబట్టి ద్వేషపూరిత నా పిల్లలారా, జాగ్రత్త పడండి, ఎందుకంటే అది పని చేస్తుంది.
ఎలోహిం స్వయంగా వ్యతిరేకంగా కూడా చట్టవిరుద్ధం. పొరుగువారిని ప్రేమించుటను గూర్చిన ఆయన ఆజ్ఞల మాటలను అది వినదు. అది ఎలోహింకి విరోధంగా పాపం చేయును. ఒక సహోదరుడు పొరపాట్లు చేస్తే అది వెంటనే అందరికీ తెలియజేయడానికి సంతోషిస్తుంది మరియు అతను దానికోసం తీర్పు తీర్చబడాలి మరియు శిక్షించబడాలి మరియు మరణశిక్ష విధింపబడాలి. మరియు అది ఒక సేవకుడైతే అది అతని యజమానికి వ్యతిరేకంగా అతనిని రెచ్చగొడుతుంది మరియు అతనికి మరణశిక్ష విధించగలిగితే అది అతనికి వ్యతిరేకంగా ప్రతి బాధను సంకల్పిస్తుంది. ఎందుకంటే ద్వేషం అసూయతో కూడా అభివృద్ధి చెందే వారిపై పనిచేస్తుంది. అది వారి విజయాన్ని విన్నంత వరకు లేదా చూసినంత కాలం అది ఎల్లప్పుడూ క్షీణిస్తుంది. ప్రేమ చనిపోయిన వారిని కూడా బ్రతికించేలా మరణశిక్ష విధింపబడిన వారిని తిరిగి పిలుస్తుంది. మా ద్వేషం జీవించి ఉన్నవారిని చంపుతుంది మరియు దుర్మార్గంగా పాపం చేసిన వారు జీవించడానికి బాధపడరు. ద్వేషపూరితమైన ఆత్మ సాతానుతో కలిసి పనిచేస్తుంది. ఆత్మల తొందరపాటు ద్వారా మనుషుల మరణం వరకు అన్ని విషయాలలో. కానీ ప్రేమ యొక్క ఆత్మ మానవుల రక్షణ కొరకు దీర్ఘశాంతంతో ఎలోహిం నియమంతో కలిసి పనిచేస్తుంది. కాబట్టి ద్వేషం చెడ్డది, ఎందుకంటే అది సత్యానికి వ్యతిరేకంగా మాట్లాడే అబద్ధంతో నిరంతరం కలిసి ఉంటుంది మరియు అది చిన్నవాటిని గొప్పగా చేసి వెలుగును చీకటిగా మారుస్తుంది, తీపిని చేదుగా పిలుస్తుంది, అపవాదు నేర్పుతుంది, కోపాన్ని రేపుతుంది, యుద్ధం, హింస మరియు అన్ని దురాశలను రేకెత్తిస్తుంది. అది చెడులు మరియు దయ్యాల విషంతో హృదయాన్ని నింపుతుంది. కావున నా పిల్లలారా, మీరు అపవాది ద్వేషమును త్రోసిపుచ్చి ఎలోహిం ప్రేమను అంటిపెట్టుకుని ఉండవలనని అనుభవపూర్వకంగా ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. నీతి ద్వేషాన్ని పారద్రోలుతుంది, వినయం అసూయను నాశనం చేస్తుంది. ఎందుకంటే నీతిమంతుడు వినయం చేసేవాడు అన్యాయం చేయడానికి సిగ్గుపడతాడు, మరొకరి వల్ల కాదు కానీ తన హృదయం వల్లే గద్దించబడతాడు. ఎలోహిం భయం ద్వేషమును జయించును గనుక అతడు పరిశుద్ధునికి విరోధంగా మాట్లాడడు. అతడు ఎలోహింని కించపరుస్తాడేమోనని భయపడి ఆలోచనలో కూడా ఎవరికి తప్పు చేయడు. నేను యోసేపును గూర్చి పశ్చాత్తాపపడిన తర్వాత ఈ విషయాలు చివరికి నేర్చుకున్నాను. నిజమైన పశ్చాత్తాపం అజ్ఞానాన్ని నశింపజేస్తుంది మరియు చీకటిని తరిమివేస్తుంది మరియు కన్నులకు ప్రకాశవంతం చేస్తుంది మరియు ఆత్మకు జ్ఞానాన్ని ఇస్తుంది మరియు మనస్సును మోక్షానికి నడిపిస్తుంది. మరియు అది మనిషి నుండి నేర్చుకుని వాటిని పశ్చాత్తాపం ద్వారా తెలుసుకుంటుంది. ఎలోహిం నా మీదికి కాలేయ వ్యాధి తెచ్చాడు మరియు నా తండ్రి యాకోబు ప్రార్థనలు నాకు సహాయం చేయకపోతే అది దాదాపు విఫలమైంది. కానీ నా ఆత్మ వెళ్ళిపోయింది. ఎందుకంటే ఒక వ్యక్తి ఏ విషయాల ద్వారా అతిక్రమిస్తాడో అదే శిక్షకు గురవుతాడు. కాబట్టి నా కాలేయం యోసేపుపై కనికరం లేకుండా అమర్చబడింది. నా కాలేయంలో కూడా నేను కనికరం లేకుండా బాధపడ్డాను.
మరియు 11 నెలల పాటు నేను యోసేపుపై కోపంగా ఉన్నంత కాలం తీర్పు పొందాను. మన ప్రస్తుత యాస కూడా శతాబ్దాల పాతది.